కుంభరాశి వారికి 8, 9, 10వ తేదీలలో జరగబోయేది ఇదే. నక్కతోక తొక్కినట్టే మీ యొక్క కోరిక ఫలించబోతుంది. శనీశ్వరుని అనుగ్రహం పొందబోతున్నారు. ఈ యొక్క గ్రహాల మార్పుల కారణంగా మీ యొక్క జీవితం మలుపు తిరగబోతుంది. అదేంటో ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఈ video చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ధనిష్ట 3, 4 పాదములు లేదా శతభిషం 1, 2, 3, 4 పాదములు లేదా పూర్వభద్ర 1, 2, 3 పాదములో జన్మించిన వారు కుంభరాశికి చెందేదనం. కుంభరాశి వారు ఈ యొక్క రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు బాగా తెలుసు. అదేవిధంగా వీరు డబ్బు, ఆస్తి, గౌరవాన్ని ఇష్టపడతారు. వీరు తాము చేయాలనుకుంటున్నటువంటి పని విషయంలో కృతనిశ్చయంతో ఉంటారు. కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఏమాత్రం వెనకాడరు. అయితే 8, 9, 10వ తేదీలలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. విశేషమైనటువంటి కృషితో విజయాన్ని ఏర్పరచుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. ఒక వ్యవహారంలో మీకు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి. ఒక పనిలో మీకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. బంధువులతో విభేదాలు తొలగున, అనవసరమైనటువంటి కష్టాలు తొలగున, కొన్ని వార్తలు ఆనందపరుస్తాయి. ప్రారంభించినటువంటి పనిలో విఘ్నాలు తొలగున, ముందు చూపుతో వ్యవహరిస్తారు. అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అధికారుల వద్ద అణిగి మణిగి జాగ్రత్తగా ఉంటారు. అదేవిధంగా ఉద్యోగ వ్యాపారంలో శుభకాలమనే చెప్పవచ్చు. పట్టుదలతో లక్ష్యాలను చేరుకుంటారు. పూర్వపు పుణ్యం కాపాడుతుంది. ఆదాయ మార్గాలు పెరిగిన ఆ మేరకు కొత్త నైపుణ్యాలను అన్వేషిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగిన కీలక వ్యవహారాలలో మొహమాటాన్ని దరిచేయనియ్యవద్దు. శత్రువులపై మీదే పై చేయిగా నిలుస్తుంది. కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి. ప్రయత్నించినటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. చెడు తలంపులు వద్దు. కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. పవిత్రమైన బుద్ధి, దృఢమైన మనస్సు, చక్కటి ఆరోగ్యాన్ని అలవర్చుకుంటారు. మీ యొక్క రంగాలలో లాభదాయకమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు. దైవబలం అనుకూలిస్తుంది. మీ యొక్క ఆశయాలు నెరవేరిన కాలం సహకరిస్తుంది. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన మీ యొక్క చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు. మృదు సంభాషణ అవసరం. ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు.
వాస్తుదోషం పెరగకుండా చూసుకుంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున బంధువులతో సంతోషాన్ని పంచుకుంటారు. అదృష్టవంతులనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందిన సిరి సంపదలు పెరిగిన శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. పెద్దలతో పరిచయాలు ఏర్పడిన మీ యొక్క సేవలకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. అనుకోకుండా అందిన సమాచారం ఊరటను కలిగిస్తుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. కాలాన్ని సత్కార్యాల కోసం వినియోగిస్తారు. గొప్ప ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. మానసిక ఆనందం ఏర్పడుతుంది. అదేవిధంగా మీ యొక్క అభిష్టాలు ఫలిస్తాయి. మీకు అప్పగించినటువంటి పనులను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అందరినీ కలుపుకుని పోతే మేలు చేకూరుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. అధికారుల సహకారం లభిస్తుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. కీలక విషయాలలో అప్రమత్తంగా ఉంటారు. మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. కార్యసిద్ధి పట్ల దృఢ విశ్వాసంతో ముందుకు సాగుతారు. అనుకున్నది అనుకున్నట్లు పూర్తి చేస్తారు. మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. ఆర్థిక లాభాలు ఏర్పడడం దైవబలం కాపాడుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో శుభ ఫలితాలు అందిన సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. చేపట్టినటువంటి పనులు సులువుగా పూర్తి చేస్తారు. మీ యొక్క పనితీరుకు గుర్తింపు లభిస్తుంది. వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. అనారోగ్య సమస్యలు తొలగున వివాదాలకు దూరంగా ఉంటారు. చేపట్టినటువంటి పనిలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా సకాలంలో పనులు పూర్తి చేస్తారు. దూరపు బంధువుల నుంచి కీలక విషయాలను తెలుసుకుంటారు. చేపట్టినటువంటి పనిలో అవరోధాలు తొలగున నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రులతో మాట పట్టింపులు తొలగున అదేవిధంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో నిదానంగా ముందుకు సాగుతారు. గృహమున చిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. అదేవిధంగా విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా ఏర్పరచుకుంటారు. నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగున వ్యాపారాన్ని విస్తరిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన పదోన్నతులు పెరిగిన నిరుద్యోగులకు శుభవార్తలు అందిన నూతన అవకాశాలు లభిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు. అదేవిధంగా విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు.
మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. ఆటంకాల తొలగున కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. అందరినీ కలుపుకుని పోవటం వలన మేలు చేకూరుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున అకారణ కలహ సూచన తొలగున వాదనలకు దూరంగా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు. నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఆనందంగా ముందుకు సాగుతారు. చక్కటి బుద్ధిబలంతో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. చక్కటి ప్రణాళికతో గొప్ప భవిష్యత్తును ఏర్పరచుకుంటారు. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. చేపట్టినటువంటి కార్యక్రమాలలో కార్యానుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది. ఉద్యోగమున ఉన్నత అధికారుల యొక్క ఆదరణ ఏర్పడుతుంది. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు. అదేవిధంగా ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు. అదేవిధంగా దూరపు బంధువుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందిన ఆత్మీయులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ప్రయాణాలలో కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన నూతన ఉద్యోగ యోగం ఏర్పడిన వృత్తి వ్యాపారం మరింత ఆనందంగా సాగున. అదేవిధంగా సమాజంలో కీర్తిని గడిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. చిన్ననాటి మిత్రుల నుంచి సానుకూల ఫలితాలను సాధిస్తారు. అదేవిధంగా వ్యాపారంలో లాభాలు ఏర్పడిన ఆర్థికంగా అనుకూలత ఏర్పడుతుంది. విఘ్నాలు తొలగున ముందు చూపుతో వ్యవహరిస్తారు. అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. కీలక సమయాలలో బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. విజయ మార్గానికి బాటలు వేస్తారు. పెద్దల ఆశీర్వచన బలంతో ఒక పనిలో అనూహ్యమైనటువంటి ఫలితాన్ని సాధిస్తారు. సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగుతారు. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. ఆచితూచి వ్యవహరిస్తారు. అదేవిధంగా మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. ఆత్మబలంతో పనిచేస్తారు. ఒత్తిడి తగ్గుతుంది. శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. సమాజంలో కీర్తిని గడిస్తారు. కుంభరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.